రామగుండం నియోజకవర్గం గోదావరిఖని చౌరస్తాలో మల్లేశన్న కుటుంబానికి న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ టీబీజీకేఎస్ నాయకులు మిర్యాల రాజిరెడ్డి, మాదాసు రామ్మూర్తి డిమాండ్ చేశారు. పార్టీ నాయకులు చేపట్టిన మద్దతు శిబిరం నేటికి పదవ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు పాల్గొని బాధిత కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో కౌశిక హరి, బీఆర్ఎస్ నాయకులు కోరుకంటి చందర్, మాజీ ఎమ్మెల్యే నూనె కొమరయ్య, పల్లొల్లి రవి, పొలాడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది అనేది ఒక హాస్యాస్పదమైనటువంటి మాట. అభివృద్ధి అనేది ఒకరికి ఆదాయం సృష్టించగలగాల, నలుగురికి ఉపాధి పెట్టగలగాల, లేదా నాలుగు కుటుంబాలు ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి రాగలగాల, లేదా నాలుగు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు ఈ ఊరికి రాగలగాల. అటువంటిది ఏదన్నా ఒక్కటి జరిగిందా ఈ రెండేళ్లలో? ఇది అభివృద్ధి ఎట్లయితుందో ఒక్కసారి ఆ మాట, ఇక్కడ అభివృద్ధి చేస్తానా, ఏం అభివృద్ధి జరిగిందా? ఈ కూల్చివేతలో అభివృద్ధి జరిగింది, రోడ్ ఎక్స్పాండ్, అసలు ఈ ఇది ఎందుకు చేస్తాను అనేది కూడా చెప్పలేని దుస్థితిలో ఉన్నారు మీరు. ఈ ఇక్కడ కట్టడం కడతాను, ఎందుకు కడతాను, ఎవరు కడతాను, దీన్ని కట్టేటోళ్ళు ఎవరు, ఈ కట్టిన తర్వాత వీళ్ళని ఏం చేస్తావు, వీళ్ళ కిరాయికి ఇస్తావా, కిరాయి ఇస్తా ఓనర్ ఎవడు, మున్సిపాలిటీ వాడా, సింగరేణోడా? ఇది చెప్పేటువంటి పద్ధతి లేదు మీ దగ్గర. ఇది సింగరేణి ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కడతాను సింగరేణి అని చైర్మన్ వచ్చి చూసిపోయాడు. నిజానికి ఆయన గతంలో కట్టిన షాపింగ్ కాంప్లెక్స్లో అద్దె వసూలు చేస్తాడా? దాని ఓనర్ కూడా ఈయనకి ఎరికేనా? వాళ్ళు ఇప్పుడు ఇవాళ ఈ సింగరేణి కార్మికులు కాని వాళ్ళు, కార్మికులు ఎవడన్నా కిరాయికుంటేనేమో వాని ఇల్లు వాని మషరాపుతానో, వాని ఛార్జ్షీట్ ఇస్తానో, వాని సస్పెండ్ చేస్తాను. లక్షలాది రూపాయలు ఇయ్యనటువంటి కార్మికేతరుల మీద ఏమైనా చర్య తీసుకుంటున్నావా? దాంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, దాంట్లో పోలీస్ అధికారులు ఉన్నారు, దాంట్లో రాజకీయ నాయకులు ఉన్నారు. ఇలా ఎవరిని మాట్లాడతలేవు నువ్వు. ఇది ఎట్లా అభివృద్ధి అవుతుంది? నాలుగు ఉద్యోగాలు ఇవ్వబోతుంది. మీరు గెలిస్తే కాంట్రాక్ట్ కార్మికులకు జీతం పెంచుతానంటే నెల లోపల ఒక్క రూపాయి జీతం పెంచినావు చెప్పేది. ఇవాళ ఓసీ ఫైవ్ వల్ల బొందలగడ్డ అవుతుందా నన్ను విపరీతమైన ప్రచారం చేసింది ఎన్నికల ముందట. ఓసీ ఫైవ్ ఆపమానో, దాన్ని దాన్ని ఎక్స్టెన్షన్ చేయమనో, లేకుంటే దాన్ని భూగర్భ గనిగా తిరిగి మార్చమని ఒక్కనాడన మాట్లాడినరా కాంగ్రెస్ పార్టీ కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ, లేకుంటే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు కానీ? అట్టిగానే అబద్ధాలు ప్రచారం చేసి ఇవాళ ఈ ప్రాంతాన్ని నిలబడాలని ఓసీ ఫోర్ పోతే ఓసీ ఫైవ్ రావాలని కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీ. ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆనాడు ఉన్నటువంటి పార్టీ ఇవాళ ఈ ప్రాంతాన్ని కాపాడడానికి నిలబడ్డారు. కానీ మీరు ఈ ప్రాంతం పేరు మీద దాంట్లో బీహార్ వాళ్ళు పోవాలని చెప్పిండ్రు కాంట్రాక్ట్ కార్మికులు. ఒక్క బీహార్ వాళ్ళని పంపినా, బీహార్ కాదు ఛత్తీస్గఢ్ వాడు ఉన్నాడు, ఉత్తరప్రదేశ్ వాడు ఉన్నాడు. ఇప్పుడు మీరు మేమిచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఐదు వందల కోట్లతో జరుగుతున్న కన్స్ట్రక్షన్లు అంతటా కూడా ఉత్తరప్రదేశ్, బీహారు, ఛత్తీస్గఢ్ వీళ్ళందరూ వచ్చి బతుకుతా ఉన్నారు ఇక్కడ.